Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం. కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం. స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై పుణ్యప్రదమైనటువంటిది Bhagavatham. శుకయోగీంద్రుడు పరీక్షిన్మహారాజుకు తెలియచేస్తున్న అద్భుతమైనటువంటి జ్ఞాన ప్రదీకలుగా ఉన్న Bhagavatham. కాళీయుని మర్దనాన్ని మనం వింటూ ఉన్నాం. మడుగులో ఉన్నటువంటి నీళ్లను విషపూరితం చేసినటువంటి కాళీయుణ్ణి మర్దిస్తున్నాడు పరమాత్మ. ఆ విషపూరితమైనటువంటి నీటిని తాగి గోపాలురు గోవులు ఎప్పుడైతే మరణించారో తన యొక్క కనుసన్నలతో వారిని బ్రతికించి ఈ నీటిలో ఉన్నటువంటి కాళీని మర్దించాలి అనేటువంటి భావనతో గబగబ వెళ్ళి కడిమి చెట్టు మీదకు వెళ్ళి దానిలో నుంచి ఒక్కసారి అలా దూకాడు మహానుభావుడు ఆ మడుగులోకి. ఎప్పుడైతే ఇలా మడుగులోకి దూకాడో ఆశ్చర్యం కలిగింది. కొత్త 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 మండుతున్నటువంటి ఆ నీళ్లు బొళక్ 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 బొళక్. మహానుభావుడు ఆ ఆనందంతో అలా కటిచేలంబు బిగించినటువంటి ఆయన, పింఛమును సవరించిన ఆయన ఒక దూకగానే ఆ నీటిలో ఉన్నటువంటి నీళ్లు 600 అడుగులు అలా పైకి వెళ్ళిపోయినాయి. ఢభం అంటూ పెద్ద శబ్దమైంది. భూరి మహాప్రతాప పరిపూర్ణ భయంకర గోపబాల కంఠీరవ పాతవేగ వికటీకృత దుర్విష భీషణోర్వి సంపూరితమై ఢభం అని దూకానే బళక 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 బళక్ నీళ్ళు అలా పైకి వెళ్ళిపోయింది. నీరు ఒక్కసారి బుడగలు లేచినాయి. మహానుభావుడు నీటిలో దూకడం అలవాటు ఉన్నటువంటి వాడే ఆయన. పూర్వకాలంలో సోమకుడని పేరు కలిగినటువంటి రాక్షస సంహరించడానికి సముద్రంలో దూకినటువంటి మహానుభావుడు ఆ మడుగులో అల్లకల్లోలమై ఉత్తుంగ తరంగాలతో కెరటాలు అలా దూకుతూ ఉంటే ఆ బాహువులతో ఆ కెరటాలు మరింతగా అలా అలలు తేలేటువంటి విధంగా ఆ చేతులతో అలా ఊపటం మొదలుపెట్టాడు మహానుభావుడు. ఈదుతున్నాడు, నీరు అల్లకల్లోలమైపోయింది. ఆ దృశ్యం చూడగానే మహాభయంకరంగా ఉన్నది ఆ దృశ్యం. మడుగులో ఉన్నటువంటి కాళీయుని యొక్క నాగేంద్రుడున్నాడే, ఆ నాగేంద్రుడు కాళీయ నాగేంద్రుని యొక్క గుండెలలో రోషాగ్ని జ్వాలలు రేగినాయి. ఆ ఈ మడుగులో ఇంత శబ్దమా, ఎవడితడు? దూరం నుంచి చూచాడు అంటున్నాడు. బాలుండొక్కడు వీడు, బాలుండొక్కడు వీడు, నా మడుగు విభ్రాంత్రోజ్వలోచ్ఛల. ఎవడీ బాలుడు, ఎవడీ బాలకుడు? విభ్రాంతోచ్చల కీర్ణ కల్లోలంబై కలంగం చెరించెన్. ఎవడు వీడు, ఎవడీ బాలకుడు? నా మడుగులోకి చొచ్చి ఇంత భయంకరమైనటువంటి రీతిగా ప్రవర్తిస్తున్నవాడెవడు? బాలుండొక్కడు వీడు. చూడడానికి చాలా చిన్న పిల్లవాడుగా ఉన్నాడే. నా మడుగులో, నా మడుగు విభ్రాంతోచ్చల కీర్ణ కల్లోలంబై కలంగ సంచరించన్. ఈ మడుగు కల్లోలం చేస్తున్నాడే, అల్లకల్లోలం. నిటనే ఇటనే లోనుంట చూడండు. ఇక్కడ నేనున్నాను ఒకణ్ణు అని నన్ను చూడలేదేమో, నేనిక్కడ ఒకడను ఉన్నాను అని లెక్క పెట్టకుండా వెళుతున్నాడే అని మత్కీలాగ్నిభీల విశాల దుస్సహ విషాగ్నిజ్వాలలం భస్మమై కులంజేసదా. నేను ఇక్కడ ఉన్నానని చూడటం లేదే ఈ బాలుడు. ఎవరనుకున్నారు నన్ను? భయంకరమైనటువంటి భరింపశక్యము కానటువంటి నా విషాగ్ని జ్వాలలో ఇతనిని భస్మం చేసి కూల్చివేస్తాను. మత్కీలాభీల విశాల దుస్సఖ విషాగ్ని జ్వాలలన్ భస్మమై కూలంజేసదనేడు లోకులకు ఆ కోపంబు దీపింపగన్.
లోకులందరికీ నా కోపమేంటో చూపిస్తాను, నా కోపంబు, నా కోపమేమిటో చూపిస్తాను. ఈనాడు ఇప్పుడు ఈ లోకానికి తెలుస్తుంది నేనెవరినో. నా కోపం వస్తే ఏమవుతుందో చూపిస్తాను. ఎవడి బాలకుడు? నా అనుమతి లేకుండా నా మడుగులోకి దూకి అలా చేతులతో ఆటలాడుతున్నాడే, అల్లకల్లోలం చేస్తున్నాడే, ఇతనిని నేను లెక్క పెట్టను. ఈనాడు తేలిపోవాలి అని విజృంభించాడు. ఈ విధంగా కాళీయుడు విజృంభించాడు భయంకరంగా. ఆ సర్పరాజు సర్వసైన్యంతో సహా అతి వేగంగా శ్రీకృష్ణుని సమీపిస్తున్నాడు తన సైన్యంతో. కృష్ణ భగవానుని యొక్క దివ్య లీలలు వినండి. కాళీయుని యొక్క మర్దించడం అంటే మామూలు వ్యవహారమా? ఘోర విషానల ప్రభల గొబ్బున క్రమ్మర సర్ప సైన్య విస్ఫారుడు. ఘోరమైనటువంటి విషాగ్ని జ్వాలల కాంతులతో గుప్పు గుప్పున వస్తున్నాడు సర్వసైన్యంతో. ఎవరో? సర్పరాజు. కృష్ణుడు నీల మేఘంలా ఉన్నాడు అక్కడ. నీళ్లలో యథేచ్ఛగా అలా విహరిస్తూ ఆ చేతులతో ఆ నీటిని అల్లకల్లోలం చేస్తున్నాడు. భయం కంపము ఏ కోశానా కనిపించడం లేదు. మహా గంభీరుడుగా ఉన్నాడు, ధైర్యవంతుడు, వీరుడు అయినటువంటి ఆ గోపకుమారుడు, గోపకంఠీరం, గోపసింహం, గోపబాల సింహం, బంగారు రంగుతో వెలుగుతున్నటువంటి శుభ్రమైన పట్టు వస్త్రాన్ని ధరించి అలా బిర్రుగా నడుముకు బిగించి, ఆ వస్త్రం ఊడిపోకుండా ఇందాకనే బిగించాడుగా, అలా కాళ్లతో చేతులతో గడగడ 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 ఆ కాళీయుని యొక్క ఆ సర్పముతో నివసించేటువంటి మడుగులో అవాంతం విహరిస్తున్నాడు. ఘోర విషానల ప్రభల గొబ్బున్న క్రమ్మగా, ఘోరమైనటువంటి విషాగ్ని జ్వాలలు కాంతులు ఝమ్ ఝమ్ అని వస్తూ ఉంటే కాళీయుడిటి సర్పసైన్య విస్ఫారుడు, సర్పసైన్యంతో వచ్చేటువంటి వాడు, కాళీయోరగుడు, కాళీయుడు అని పేరు కలిగినటువంటి సర్పం పారివడన్ గరచన్ పయోధరాకారున్, ఆ మహానుభావుడైనటువంటి ఆ వ్యక్తిని ఆ కృష్ణుని పెద్ద కాటు వేశాడు. పచా అని. ఏ కృష్ణుణ్ణి కాటు వేశాడు అంటే వారి గబగబ వచ్చి వడిన్ కరచన్ ఠపా అని కాటు వేశాడు. ఎవరిని కాటు వేశాడు? పయోధరాకారున్. మేఘము ఏ విధంగా ఉంటుందో అలాంటి మేఘవర్ణంతో ఉన్నటువంటి మహానుభావుణ్ణి కాటు వేశాడు. పయోవిహారున్, ఆ నీటిలో ఈదుతున్నటువంటి వ్యక్తిని చూచాడు. భయకంప విదూరున్, భయము అనేటువంటిది, కంపము అనేటువంటిది ఏ కోశానా లేనటువంటి ఆ వ్యక్తిని కాటు వేశాడు. మహాగంభీరున్, మహాగంభీర స్వభావంతో ఉన్నటువంటి వాడిని. ఆభీర కుమారున్, ధైర్యవంతుణ్ణి చూచాడు, ధైర్యవంతుణ్ణి కాటు వేశాడు. వీరున్ నవపీత శుభాంబరధారున్ ధీరున్, బంగారు వర్ణంతో ప్రకాశించేటువంటి పట్టు వస్త్రములు కలిగినటువంటి వ్యక్తిని కాటు వేశాడు. ఎవరు? కాళీయుడు. ఒక్కసారి వినండి. దివ్యమైనటువంటి మహానుభావుడు. పయోధరాకారున్ పయోవిహారున్ భయకంప విదూరున్ మహాగంభీరున్ ఆభీర కుమారు వీరున్ నవనీత శుభాంబరధారున్ ధీరున్. ఇలాంటి వ్యక్తిని ఘోర విషానల ప్రభల గ్రొబ్బున్న క్రమ్మగ సర్ప సైన్య విస్ఫారుడు, విషాగ్ని జ్వాలలు అలా వెలువడుతూ ఉంటే తన సైన్యంతో వచ్చినటువంటి కాళీయోరగుడు, కాళీయుడని పేరు కలిగినటువంటి ఆ పాము పారి పారి వడిన్ గబగబా వచ్చి శీఘ్రముగా పారిన్ వడిన్ కరచన్. అలాంటి మహానుభావుడైనటువంటి శ్రీకృష్ణుని ఒక్కసారి ఆ కాళీయుడు క్షవా అలా కరిచాడు. సర్పరాజైనటువంటి కాళీయుని యొక్క వేటు వేసి అంతటితో ఊరుకోలేదు కాళీయుడు. ఎవడురా అనుకుంటూ భయం పడకుండా, భయపడకుండా, వెనుకంజ వేయకుండా తన పొడుగాటి శరీరంతో గట్టిగా శ్రీకృష్ణుని పెనవేశాడు అని. ఆ తోకతో బారుగా ఉంది కదా తోక, ఆ శరీరం అని అని అలా బిగించాడు శ్రీకృష్ణుని యొక్క శరీరాన్ని. అతి వేగంగా తొందరగా అన్నమాట, ఆలస్యం లేకుండా బంధించాడు. పడగ పైకి ఎత్తాడు, బంధించి అని అలా పడక పైకెత్తి విషాగ్ని జ్వాలలు ఒక్కసారి అలా వెలువడుతూ ఉన్నాయి. షప్ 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 అంటున్నాడు కాళీయుడు. శ్రీకృష్ణ భగవానుని అలా తాడులాగా కట్టివేశాడు తన యొక్క శరీరంతో. ఇలా భోగి భోగ పరివేష్టింతుడై ఇలా శ్రీకృష్ణుడు నాగరాజు పొడవైనటువంటి శరీరం చేత చుట్టబడి నిశ్చేష్టుడై ఉన్నట్లు ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఒక్కసారి అలా నిశ్చేష్టుడైపోయినాడు. అలా పడగలు తెరిచి షప్ అంటున్నాడు, బంధించి శ్రీకృష్ణుని బంధించేశాడు తన యొక్క తోకతో. నిశ్చేష్టుడైనాడు. గోపబాలకులు తన ప్రాణమిత్రుని ఆ స్థితిలో చూచి భయపడిపోయినారు. ఏమైనదో గోపబాలకులు కూడా వచ్చారు అక్కడికి, ముక్కులకు అడ్డం పెట్టుకొని చూస్తున్నారు. ఏడి లోపలికి వెళ్ళిపోయినాడు, ఆ కాళీయుడు బంధించాడు. గోపబాలకుల భయం పుట్టిపోయింది. వారు అందరూ అతని ప్రభావం తెలియని వారు, తన స్నేహితుడే అనుకుంటున్నారు, బాలకుడే అనుకుంటున్నారు. శ్రీకృష్ణుని యొక్క ప్రభావం పక్కన ఉన్నా తెలియదు, చాలామందికి తెలియదు.
శిశుపాలుడు తెలిసిందే, మనకు తెలుస్తుందా ఆ పరమాత్మ ఎలాంటి వాడు, ఎంత మహిమ కలిగినటువంటి వాడు? కృష్ణయ్యా నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, దీనుల దుఃఖం బాపేవాడవు. మహానుభావుడు, గొప్ప దేవుడు, అందరినీ కష్టముల నుండి సుఖములు కలిగించేటువంటి దేవుడు కృష్ణ భగవానుడు అన్న సంగతి వీళ్ళకి తెలియదు. ఆయన దేవుడని తెలియదు, ఆయన యొక్క బలం ఏమిటో తెలియదు. బంధించేశాడు కదా, ప్రభావం తెలియనటువంటి వారు. తమ ధనము, కోరికలు, మనస్సు అన్నీ కృష్ణుని యందే సమర్పించి ఉన్నారంతే, ఇంకేమీ తెలియదు. కృష్ణ కృష్ణ కృష్ణ, నీకు ఆపద కలిగిందా కృష్ణ, నీకు ఆపద కలిగిందా కృష్ణ, ఇలా అనుకుంటున్నారు. ఎందుకని? మనసా వాచా కర్మణ కృష్ణుణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ. కృష్ణునికి ఆపద కలిగితే చూడలేరు. కృష్ణుడే సమస్తం. అదే మన కృష్ణునిన్ కరచన్ అంతటలో భోగా. అదిగదిగదిగదిగో పెద్ద పెద్దగా అరుస్తున్నారు గోపబాలకులు. అదిగదిగో ఆ పాడు పాము మన బాలకృష్ణుణ్ణి కాటు వేసింది, అయ్యయ్యయ్యో అంతటితో వదిలిపెట్టలేదు, చాలా మదంతో మన వాడి శరీరాన్ని చుట్టివేసింది, అయ్యో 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 వదిలిపెట్టటం లేదు, వదిలిపెట్టటం లేదు, కృష్ణుని చుట్టింది, కృష్ణుని చుట్టింది. ఇక ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యాలి, ఎక్కడికి పరిగెత్తాలి? అయ్యయ్యయ్యయ్యో అయ్యో కృష్ణ కృష్ణ కృష్ణ, నీకెంత ఆపద కలిగింది. ఈ పాము అడ్డుకోవటానికి ఏ మగధీరుడు ఎవరు లేరా? కృష్ణుని కాపాడేవాళ్ళు లేరా? కృష్ణుని యొక్క సామర్థ్యం, ఆ మహానుభావుడు, ఏ ధీరుడు, ఏ వీరుడు ఎవరైనా వచ్చి కృష్ణుని కాపాడండి, ఇక ఈ ఆపద నుండి గట్టెక్కడానికి చక్కని ఉపాయం ఏదీ లేదా అని ఆర్తనాదాలతో తూలిపడుతున్నారందరూ. కృష్ణ అయ్యయ్యో, కృష్ణుని ఆ పాము విషం చల్లుతున్నది, చుట్టేసింది, ఆ నీళ్లలో కృష్ణుడు ఆపదలో ఉన్నాడు, ఈ ఆపదలను ఎవరైనా కాపాడేటువంటి వారు ఉన్నారా, ఎవరైనా ఉన్నారా, అయ్యో అయ్యో అని ఆర్తనాదాలతో తూలిపడిపోయినారు వాళ్ళందరూ. అదే మన కృష్ణునిన్ కరచన్ అంతటన్ బోక, కరిచినటువంటి పాము ఏం చేసింది? అంతటన్ బోక భుజగంబంబు దుర్మదమేన చుట్టుకొని మానకయున్నది. శ్రీకృష్ణుని యొక్క శరీరాన్ని గరగర గరగర చుట్టి అలాగే ఉన్నది. ఇక నేమి చేయుదు, అయ్యో మేమేమి చెయ్యాలి, ఎటంజొత్తుము, ఎక్కడికి వెళ్ళాలి, ఏ పురుషుడు, ఏ పురుషులు, ఏ పురుషులు వచ్చి ఈ అహి యొక్క, ఈ పాము యొక్క బాధను తొలగించే వాళ్ళు ఎవరున్నారు? సదుపాయమంచున్ పడి ఆర్తారవంబుల తూలిన్ గోపకుల్.
గోపాలురందరూ భయపడిపోతున్నారు. మమ్మల్ని కాపాడేవారెవరు? పాము చుట్టేసింది, కృష్ణుని చుట్టేసింది విషవహ్ని జ్వాలలు. గోపబాలకుణ్ణి కాలసర్పం కరియడం చూచి అక్కడున్న ఆవులు, ఆబోతులు, లేగదూడలు అన్నీ దుఃఖంతో మేతమేయటం మానివేసి అలా చెవులు రిక్కించి చూస్తూ ఉన్నాయి. అంబా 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 అంటూ. చూశారా ప్రకృతి? కృష్ణునికి ఆపద కలిగితే ఆ పశువులు చూడండి, వేళ కూడా యజమానికి ఆపద కలిగితే చూడలేవు. కొన్ని పశువులు చూడండి, జంతువులు మానవుల కంటే కూడా ప్రేమగా ఉంటాయి తెలుసునా? ఎంతో ప్రేమగా ఉంటాయి. ఆపద కలిగితే చూడలేవు. తన యజమానికి ఆపద కలిగితే రక్షించినటువంటి గుర్రాలు కానీ ఎన్నెన్ని కథలు మనకు గోచరమవుతాయో. తన యజమానిని రక్షించుకోవాలి అనేటువంటి భావనతో ఎంత బాధపడతాయో యజమాని కష్టం వస్తే. చూచారా, గోపబాలకుని యొక్క కాళీయ సర్పం కరవటం చూచి అక్కడ ఉన్నటువంటి ఆవులు, ఆబోతులు, లేగదూడలు అన్నీ దుఃఖంతో మేత మానివేసి అలాగే చూస్తూ ఉండిపోయింది. భూమి కంపించింది. ఆకాశంలో నుండి ఉల్కలు రారిపడుతున్నాయి. గోపకులంలో బాలకులు ఎడమ కన్ను, గోపికలకు కుడి కన్ను అదిరింది. స్త్రీలకు ఎడమ కన్ను అదరాలి, పురుషులకు కుడి కన్ను అదరాలి. కానీ వీళ్ళకి గోపకులకు ఎడమ కన్ను, గోపికలకు కుడి కన్ను అదిరింది. దుశ్శకునములు కనపడినాయి. యశోదానందులు మొదలైనటువంటి వారందరూ గోపగోపాలులు అందరికీ దుశ్శకునములు చూసి భయపడి నిండు మనస్సులతో ఆందోళన పడుతున్నారు. దుశ్శకునములతో భయపడినటువంటి, భయంతో నిండినటువంటి మనస్సులతో, భయంతో గడగడ గడగడ వణికారు, ఆందోళన పడుతున్నారు. శ్రీకృష్ణుని యొక్క శక్తి తెలియకపోతున్నారు. అక్కడ గోపాలకులతో గోవులతో సహా ఎక్కడైనా ఆపదలో పడ్డారేమోనని వారందరూ దుఃఖిస్తూ వీళ్ళు కూడా బయలుదేరారు. మాకేంటి అపశకునములు కనపడుతున్నాయి? శ్రీకృష్ణుడికి ఏదైనా ఆపద కలిగిందా మా పిల్లలకి అంటూ బయలుదేరారు వాళ్ళందరూ. ప్రేమలు ఉప్పొంగి, ప్రేమలు ఉవ్వెత్తున పొంగుతూ ఉంటే అందరూ ఉమ్మడిగా పిల్లలతో ముసలి వాళ్లతో పెద్ద పెట్టున కేకలు వేస్తూ గోపకులమంతా ఒక్కసారి బయలుదేరింది. ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడని. ఈ కాళీయుని యొక్క ఆ కాళింది నది దగ్గరకు వస్తున్నారు వీళ్ళందరూ. గోపవాసులందరూ అజ్ఞానంతో వేగంగా కృష్ణుని పరిగెత్తుతూ ఉంటే బలరాముడు నవ్వుతున్నాడు. కృష్ణునికి ఆపదయ, వీళ్ళందరికీ కృష్ణునికి ఆపద కలిగిందని బయలుదేరుతున్నారు. మనకు కూడా రామాయణంలో మనకు కనపడుతుంది, మారీచుడు మరణించేటప్పుడు హా లక్ష్మణ హా సీత అంటూ మరణించాడు.
సీతమ్మ భయపడింది, లక్ష్మణుడు నవ్వుకున్నాడు. దేనికని సీతమ్మ భయపడుతుంటే లక్ష్మణుడు నవ్వాడు? ఇదే తెలుసుకోవాలి జ్ఞానం. వాడు రాముని గొంతులో అరిచాడు కదా, రామునికి తన యొక్క భర్తకు ఆపద కలిగిందేమోనని సీతమ్మ భయపడింది. కానీ లక్ష్మణుడు ఎందుకు నవ్వాడు అంటే, రామునికి ఆపద, ఓరి రాక్షసుడా, ఓరి రాక్షసుడా, ఎంతటి తెలివిగలవాడివిరా, మేము భయపడాలి అని మా అన్నగారి గొంతులో నటిస్తావా, చాలా మోసం మోసం జరిగింది. నా రాముడు శౌర్యవంతుడు, నా రాముడు పరాక్రమవంతుడు, ఆ రాక్షసుని నిర్జించాడు. అందుకనే వాడు ఏమీ చేయలేక మమ్మల్ని భయపెట్టడానికి ఏదో మోసం జరగబోతున్నది. రామునికి ఆపద కలగదు, మరణించాడు రాక్షసుడు అని నవ్వాడు ఆయన. అది నవ్వడానికి కారణం. నా రాముడు ఆ మోసాన్ని, ఆ బంగారు లేడి రూపంలో వచ్చినటువంటి రాక్షసుని చంపాడు అని అర్థమైంది లక్ష్మణుడికి. ఎందుకని? రాముని యొక్క బలపరాక్రమములు ఏంటో తెలుసు ఆయనకి. రామునికి ఆపద కలగదు, రాముడు ఎక్కడా ఓడిపోలేదు ఆయన జీవితంలో, ఆయన శరం కూడా వ్యర్థం కాలేదు. ధర్మాత్ముడైనటువంటి మహానుభావుడైన ఎందరెందరనో రాక్షసులను నిర్జించినా ఆయనకు ఏ ఆపద కలగదు. రాముని బాణాన్ని ఎదిరించగలిగినటువంటి శక్తి ఎవ్వడికీ లేనే లేదు అని కని నవ్వాడనమాట. ఇక్కడ కూడా కృష్ణునికి ఆపద కలిగిందనుకున్నారు ఎవరు? ప్రేమతో వీళ్ళందరూ. కృష్ణుడు సామాన్యమైనటువంటి మానవుడని బుజ్జి నాన్న, చిట్టి నాన్న, కన్ననాన్న, అయ్యో నా బిడ్డకు ఆపద కలిగిందా అని యశోద, నందులు అందరూ కూడా బయలుదేరారు. ఆబాల గోపాలం అంటే బాలకుల దగ్గర నుంచి వృద్ధులు దాకా అందరూ బయలుదేరారు. వీళ్ళు అజ్ఞానంతో కృష్ణుడికి ఆపద కలిగిందని భావించేటువంటి ఈ అజ్ఞానంతో ఉన్నటువంటి వీళ్ళు కృష్ణుని యొక్క శక్తి తెలియనటువంటి వారై వారందరూ కూడా వారిని సరే అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుందిలే అని నివారించలేదు బలరాముడు. బలరామునికి తెలుసు కృష్ణుడెవరో, బలరాముడికి తెలుసు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క బలమేమిటో. వారితో పాటు బలరాముడు కూడా తాను కూడా అడవిలోకి ప్రవేశించాడు. కృష్ణుని జాడ వెతకడం మొదలుపెట్టారు. గోపకులు గోవుల యొక్క కాలి గుర్తుల మధ్యలో అక్కడక్కడ కొద్ది కొద్దిగా శ్రీకృష్ణుని యొక్క కాలి జాడలు కనిపించినాయి. ఆహా, అద్భుతమైనటువంటి ఆ కాలు, ఆ కాలు అలా తొక్కాడుగా, ఆ మట్టిగా ఉన్నది తొక్కాడు. ఆ తొక్కి తీసిన తర్వాత ఆ కాలు చూస్తే ఎలా ఉందో తెలుసునా? కొన్ని అద్భుతమైనటువంటి, ఇది శ్రీకృష్ణుని యొక్క పాదమే అని ఎలా తెలుసు? శ్రీకృష్ణుని యొక్క అడుగుజాలలో కొన్ని రేఖలుంటాయి ఆ అరికాలులో, తెలుసునా? ఈ చేతిలో కూడా రేఖలు ఉంటాయి. ఇది శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి పాదమే. ఎలా తెలుసు? ఆ పాదం యువరేఖ, అంకుశరేఖ, హలరేఖ, వజ్రరేఖ, చంద్రరేఖ, చాపరేఖ, ధ్వజరేఖ, అలాంటి శుభలక్షణములు ఉంటాయి ఆయన పాదంలో రేఖలు. ఇప్పుడు మనకు కూడా చేతిలో రేఖలు ఉంటాయి, ఇవి శుభలక్షణములతో ఉండాలి. కొందరికి అశుభ లక్షణములతో ఉంటాయి. రేఖలు చూసి చెప్తారన్నమాట, నీకు శుభమా అశుభమా నీ జీవితం.
రాముల వారి యొక్క చేతిలో ఉన్నటువంటి రేఖలు, కాలిలో ఉన్నటువంటి రేఖలు శుభములు కలిగిస్తాయి అని చెబుతాడు సుందరకాండలో ఆంజనేయ స్వామి వారు. రాముల వారి యొక్క చేతి రేఖలను వర్ణిస్తాడు, కాలి యొక్క రేఖలను వర్ణిస్తాడు. అందుకనే ఆయన శుభలక్షణములు కలిగినటువంటి వాడమ్మా, నీకేమి భయము లేదు అని ఆంజనేయ స్వామి సీతమ్మతో చెబుతాడు. ఇక్కడ కూడా గబగబా వెళుతూ శ్రీకృష్ణుని యొక్క ఎటు ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఏ ఆపద కలిగింది అని వెతుకుతూ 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 ఉంటే శ్రీకృష్ణుని యొక్క అడుగుజాడలు కనిపించినాయి. ఆ అడుగుజాడలలో యవరేఖ, అంకుశరేఖ, అలాగే హలరేఖ, వజ్రరేఖ, చంద్రరేఖ, చాపరేఖ మొదలైనటువంటి ధ్వజరేఖ శుభశకునములు కనిపించినాయి. వజ్రాంకుశాంకుశ వెంకటేశ్వర స్వామి వారి పాదములు దేనికని మనం మొక్కాలి? శ్రీకృష్ణుని పాదములు దేనికని మొక్కాలి? ఆచరణం శరణం ప్రపద్యే శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. అట్టి పరమాత్మ యొక్క దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ మరల రేపు కూడా చక్కగా విని తరిద్దాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.